హాయ్ అండి, welcome to నేను మీ Lakshmi, Lucky the star channel. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా జొన్న పేలాల పిండి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ జొన్న పేలాల పిండిని మా సైడ్ అయితే పేల పిండి కూడా అంటారండి. ఈ పేలాల పిండి అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక 1 లీటర్ వాటర్ పోసుకొని వాటర్ని అయితే మరిగించుకోవాలి. వాటర్ మరిగాక దాంట్లోకి ఒక కప్పు జొన్నలు తీసుకోవాలి. కొలత ఒక కప్పు పచ్చ జొన్నలైనా పర్వాలేదు, వైట్ జొన్నలైనా పర్వాలేదండి, ఏవైనా సరే మనకు జొన్న పేలాలు అనేది చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ జొన్నల్ని ఒక 2 నిమిషాలు ఇట్లాగా ఒక 2 పొంగులు వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని జొన్నలను అయితే వడగట్టేసుకుందాము. కంపల్సరీ ట్రై చేయండి. దేవుడి దగ్గర నైవేద్యంగా అయినా హెల్త్కి కూడా చాలా మంచిదండి జొన్న పిండి తినడం వల్ల. ఇప్పుడు ఇట్లాగా వాటర్ అన్నీ వడగట్టేసుకున్నాక ఒక కాటన్ క్లాత్ పైన ఆరబెట్టేసుకుందాము జొన్నల్ని. ఒక 2 అవర్స్ 3 అవర్స్ మనకి పైన తడి అనేది చేతికి అంటుకోకుండా ఉంటే సరిపోతుందండి. ఎక్కువ ఆరాల్సిన పని అయితే లేదు. మనము పండగ రోజు చేసుకోవాలంటే ముందు రోజు నైట్కి ఇలాగ ఆరబెట్టేసుకుంటే ఎర్లీ మార్నింగ్ లేవంగానే మనము పేలాల పిండి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక స్టవ్ పైన మందపు ప్యాన్ పెట్టుకొని అది బాగా హీట్ అయ్యాక ఇట్లాగా 2 గుప్పిళ్ళ జొన్నలను వేసుకొని వాటిని కలుపుకుంటూ ఉండాలండి. మంట హై ఫ్లేమ్ మీద పెట్టుకొని స్టార్టింగ్లో కలుపుతూ ఉన్నాక ఇట్లా పేలాలు స్టార్ట్ అయ్యాక ఇలాగ మూత పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా పేలాలు వస్తున్నాయో. కొంచెం మూత లూజుగా ఉండేట్టు పెట్టుకోండి, లేదంటే చెమ్మ వస్తుంది లోపల. అలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ పేలాలు అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగ వైట్గా వస్తాయి పేలాలు మంచిగా. ఇలాగ అన్ని పేలాలన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి పువ్వులాలు ఎంత తెల్లగా బాగొచ్చాయి కదా పేలాలు. వీటన్నిటిని మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము పేలాలని. ఇలాగే మనము విడిగా తినాలనుకున్నా కూడా వాటర్లో కొంచెం ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకొని పేలాలు చేసుకుంటే పల్లీలు ఇలా పేలాలు కలుపుకొని కూడా తింటారండి. మా నాన్న వాళ్ళు అప్పట్లో అలా తినేవాళ్ళు. ఇప్పుడు ఈ పేలాలను అయితే మనము మిక్సీ పట్టేసుకుందాము. మెత్తగా మిక్సీ పట్టేసుకొని పిండిని మరొక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మరొకసారి ఇంకొంచెం పేలాలు వేసుకొని దాంట్లోకి కొంచెం ఎండు కొబ్బరి, 5-6 యాలకులు, ముప్పావు కప్పు బెల్లం అండి. కొలత ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నానో ఆ కప్పుతోటి అయితే బెల్లం తీసుకుని ఇలాగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ముందుగా మిక్సీ పట్టేసుకున్న పేలాల పిండిలో వేసుకుని బాగా కలుపుకోవాలి కలిసేలాగా. చిన్నపిల్లలకు పెట్టాలనుకుంటే దీంట్లో నెయ్యి వేసి లడ్డూలాగా చేసిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా హెల్తీ కావాలంటే జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. నేను పాతకాల పద్ధతులు అయితే చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.